రమ్ము అంటూ అరుస్తారు. లోకులు పలుగాకులు అని కారు కూత కూస్తారు. కాకి అరుపు కర్ణ కఠోరమ్ము అంటూ అరుస్తారు. నీవన్నవి ఏవి కూడా నీవి కావు కావు అంచు. నీవన్నవి ఏవి కూడా నీవి కావు కావు అంచు. చక్కని పరమార్థమును బోధించగ వినలేదు. కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో? కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనంలో? స్వార్థము ఏ మాత్రమైన ఎరగనట్టి సాధువు, అహమును అడుగంటన నచినట్టి జ్ఞాన సింధువు. స్వార్థము ఏ మాత్రమైన ఎరగనట్టి సాధువు, అహమును అడుగంటన నచినట్టి జ్ఞాన సింధువు. పరస్పర సహకారం సమభావన మమకారం, పరుల కొరకు పాటుపడే పరమ సుగుణ సుమహారం. కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో? కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనంలో? కాకి నలుపు మనసు తెలుపు మర్మమంత తెలుపు. కాకి పిలుపు పెంచు వలపు బతుకే కలగలుపు. కాకి నలుపు మనసు తెలుపు మర్మమంత తెలుపు. కాకి పిలుపు పెంచు వలపు బతుకే కలగలుపు. కాకి అరుపు తెలివి మెరుపు బతుకు బాధ మరుపు. కాకి చెలిమి ఇచ్చు కలిమి మనసుకెంతో బలిమి. కాకి చెలిమి ఇచ్చు కలిమి మనసుకెంతో బలిమి. అందుకే కాకి కన్న మించిన వేదాంతి ఎవరు లోకంలో? కాకి కన్న మించిన సద్గురువు ఎవరు భువనంలో? అలాంటి కాకి.